హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఒకే పిండితోటి మూడు రకాల టిఫిన్ రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మెత్తటి స్పాంజ్ లాంటి ఇడ్లీలు, ఇంకా క్రిస్పీ దోశలు, గుంత పొంగడాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఇడ్లీలు తమిళనాడు సైడు ఎక్కువగా చేస్తూ ఉంటారండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, తెల్లటి దూదెల్లాగా వస్తాయి. ఈ విధంగా చేశారంటే ముందుగా పప్పుని నానబెట్టుకోవడం కోసం గిన్నెలోకి తగినంత వాటర్ని తీసుకుని ఒక గ్లాసు మినపగుళ్ళని వేసుకోవాలి. ఇవి ఇడ్లీ బియ్యం అండి, అన్ని సూపర్ మార్కెట్లోనూ దొరుకుతాయి. ఒక గ్లాసు మినపగుళ్ళకి నాలుగు గ్లాసుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవాలి. అదే మిక్సీలో చేసినట్లయితే ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకుని ఒక కప్పులోకి రెండు స్పూన్ల సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఒక స్పూను మెంతులను వేసుకుని వీటిని కూడా నానబెట్టుకోవాలి. వీటిని రాత్రంతా నానబెట్టుకుంటే పప్పు బియ్యం బాగా నానతాయండి. ఇప్పుడు తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి తీసుకున్న తర్వాత గ్రైండర్ ఆన్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని చల్లటి వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వల్ల గ్రైండర్ మోటార్ వేడెక్కకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న మెంతులు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకు అటుకులను కూడా నానబెట్టుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ గ్రైండ్ చేసుకుంటే త్వరగా గ్రైండ్ అవుతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం రవ్వ వేసేటప్పుడు ఏ విధంగా అయితే బరక బరకగా ఉంటుందో అదే విధంగా బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండంతా రుబ్బుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి. రాత్రంతా బయటే ఉంచేస్తే ఈ విధంగా ఫెర్మెంట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనకి ఎంత పిండి అవసరమో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోకి కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇడ్లీలని ప్రిపేర్ చేసుకోవాలి. కుక్కర్లో కానీ లేదంటే ఇడ్లీ పాత్రలో కానీ అడుగున వాటర్ వేసుకుని ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నార్మల్ ఇడ్లీల కంటే ఈ ఇడ్లీలు ఉడకడానికి కొద్దిగా టైం పడతాయండి. మంటని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చల్లారినా కూడా సాఫ్ట్గా బాగుంటాయి. తమిళనాడు సైడు ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఇదే పిండితోటి ఇప్పుడు దోశల్ని చూద్దాము. దోశ పెనం పెట్టుకుని పెనం బాగా వేడవుతుండగా ఉల్లిపాయతోటి ఆయిల్ వేసుకుని ఈ విధంగా రుద్దినట్లయితే దోశలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు పిండిలో మరి కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని దోశల్ని వేసుకోవాలి. చాలా టేస్టీగా కుదురుతాయండి ఈ విధంగా చేశారంటే. ఒకసారి పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం రెండు మూడు రకాల టిఫిన్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో పిండి మిగిలిపోతే అందులో మనం ఈ విధంగా గుంత పొంగడాలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దోశ అంతా వేసుకున్న తర్వాత పైన నువ్వుల పొడితోటి జల్లుకోవచ్చు. పల్లీల పొడి ఉంటే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ ఉల్లి దోశలు కూడా. మన ఛానల్లో అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి, పల్లీ చట్నీ కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇందులోకి చుట్టుపక్కల కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసాం కాబట్టి రెండో వెంపున ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక వెంపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో క్రిస్పీగా దోశలు తయారయ్యాయి. ఇప్పుడు గుంత పొంగడాల ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఈ విధంగా గుంత పొంగడాలని వేసుకోవాలి. వెంటనే తిప్పకుండా పైన పిండి కొద్దిగా డ్రై అయిన తర్వాత రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా అప్పటికప్పుడు చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.